మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇగో మళ్ళీ ఇదేంది, మళ్ళీ యురేనియం లొల్లి, నల్లమల్లలో రెండు రోజులుగా చక్కర్లు కొడుతున్న హెలికాప్టర్ నిక్షేపాల కోసం సర్వే చేస్తున్నట్లుగా స్థానికుల అనుమానం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఆ పెద్ద అడిశర్లపల్లి మండలం పెద్దగట్టు శివార్లో తక్కువ ఎత్తులో ఆ చక్కర్లు కొడుతున్న హెలికాప్టర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఏంది అంటే మళ్ళొక్కసారి నల్లమల్ల అటవీ ప్రాంతంలో మళ్ళీ యురేనియం అలజడి అయితే మొదలైంది. నల్గొండ జిల్లా పెద్ద అడిశర్లపల్లి మండలం కృష్ణా పరివాహక ప్రాంతం పెద్దగట్టు శివార్లో శివార్ల ఆ ఏంది వెంట వద్ద ఒక హెలికాప్టర్ రెండు రోజులుగా చక్కర్లు కొడుతుంది. చిన్న యంత్రాన్ని ఏర్పాటు చేసి తక్కువ ఎత్తులో భూమిలోకి వదులుతూ తిరుగుతున్నది. దాంతో స్థానికులు యునేనియం కోసం సర్వే చేస్తున్నారని బా ఆందోళనకు గురవుతున్నారు. దాంతోపాటు నాగార్జున సాగర్ రైట్ బ్యాక్ వద్ద హెలికాప్టర్ హెలిప్యాడ్ కూడా ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి సాగర్ వెనకాల జలాల మీదుగా పెద్దగట్టు నంబాపురం ప్రాంతాలలో సర్వే చేపడుతున్నట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ అంటే మన ఏదో రాష్ట్రంలో మన ఈయన బోలే ఎవరు ప్రధాని నరేంద్ర మోడీ బోలే అక్కడ చాలామంది ఏంది గిరిజన బిడ్డల మీద చేస్తూ ఉన్నారు కక్ష సాధింపు చర్య. అక్కడ ఏం జరిగిందంటే ప్రాక్టికల్గా ఇలాంటి ఒక సంఘటన జరుగుతుంది. ఆ గుట్టలలో భారీగా నిక్షేపాలు ఉంటాయి. నిక్షేపాలు ఉన్నప్పుడు ఆ నిక్షేపాలన్నీ మనం తవ్వుకోవాలంటే ఏం చేయాలి? ఆ గుట్టలలో ఉండే ఎవరైతే కుటుంబాలు ఉంటారో వాళ్ళందరినీ మొదట ఎల్లగొట్టాలి. ఎల్లగొట్టాలంటే వాళ్ళ వాళ్ళ గొడవలు సృష్టించాలి, వాళ్ళ జాతి జాతి వైర్యం పెట్టాలి, వ్యక్తిగత కక్షలు పెట్టాలి, ఏదో ఒకటి చేసి ఎల్లగొట్టాలి. ఎల్లగొట్టిన తర్వాత అది మనం ఏ ఏ విధంగానైనా రక్షించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏంది అంటే revanthreddy ప్రభుత్వానికి సంబంధించి ఏంది, ఇప్పుడు ఆయన మీద కేసులు కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ గురుగారి ఆ అధికారంలోకి రావడం కోసం ఇవన్నీ చేయాలంటే ఇక్కడ అనిల్ అంబానీకో ఆదానికో లేకపోతే ఇంకోలకో ఇంకోలకో వీళ్ళకు ఇవన్నీ అప్పచెప్తారు. అప్పచెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళు కమిషన్లు తీసుకుంటారు. పర్యావరణం ఏడబోతేంది, భూములు ఏమైపోతుంది, ప్రజలు ఏమైపోతుంది, ఎవడు ఏమైతే మనకేంది, ఏం జరిగితే మనకేంది. ఈ యురేనియం తవ్వకాలతోని రక్తం కక్కు చచ్చిపోతారు. దాంతోపాటు అరి అరిపాదాలల్లా మంటలు వెళ్తాయి, నెత్తిళ్ళల్లా మంటలు వెళ్తాయి, తొడలకు సంబంధించి మొత్తం మంటలు వెళ్తాయి, బొగ్గులు వస్తాయి, బొబ్బళ్ళు వస్తాయి, అంటే పొక్కులు వస్తాయి మన భాషలో. నేను చెప్తున్నా కదా, యురేనియం నిక్షేపాల కోసం తవ్వుతారే పొద్దుగల ఇంత ఒక రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండానే ఈ హెలికాప్టర్లు తిరుగుతున్నాయి. ఒకసారి మనం ఒక డ్రోన్ ఎగిరేస్తేనే ఎవర్ర వాడు రంజిత్ గారు తీసుకురారా అని అరెస్ట్ చేస్తారు. మరి ఒక హెలికాప్టర్ ఒక హెలిప్యాడ్ పెట్టి వితౌట్ పర్మిషన్ ఎట్లా చేస్తుందండి తెలంగాణ ప్రజల? ఇవన్నీ చెప్పొద్దన్నా. రేపు రక్తం కక్కుకొని చచ్చిపోతుంటే వైఆర్టీవీ రంజిత్ వచ్చి మైక్ పెట్టి ఏం జరిగిందంటే మా ప్రాంతంలో యురేనియం నిక్షేపాలు తవ్వుతున్నారు, దానివల్ల ఇంత జరిగింది అని ఇట్లా చెప్పుకుంటుండరు మీరు. అవునా, ఆ రోజు నేను చెప్తే నన్ను ఏమో అంటే కదా అంటే అన్నా తెలుసో తెలియకన్నా గదే అంటది మళ్ళీ లాస్ట్కు మీ ప్రాణాలు పోతా అంటే మళ్ళీ గదే చూడాల్సి వస్తుంది. నేను తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. మన తెలంగాణ ప్రాంత సంపదను కొల్లగొడుతున్నారు, మన ప్రాంతాన్ని ఆగమాగం చేయబోతున్నారు. ఫైనల్లీ మన కాడ జరిగేది ఏంది అంటే మన చేతిలో చిప్ప, మనం ఆసుపత్రి బెడ్, ఇంతే, ఏం ఉండదు ఇక్కడ. మీరేమో అనుకుంటారు కానీ.